సార్, నా పేరు సుభాష్. మాది నిజామాబాద్ డిస్టిక్, ఆర్మూర్ మండల్, మామిడిపల్లి గ్రామము. వాళ్ళ టీకాలు ఇవ్వడానికి సార్ వచ్చారు. దానివల్ల పాడి పశువుకు అంటే కొందరు రైతులు ఏమనుకుంటున్నారు అంటే అబార్షన్ అవుతుందని చెప్పేసి, టీకాలు ఇవ్వడం వల్ల పాలు తగ్గిపోతుందని చెప్పేసి మాట్లాడుతున్నారు సార్. దానివల్ల ఏ ప్రాబ్లం లేదు సార్. మనకి ఇప్పుడు ప్రతి ఇయర్ ఇప్పించుకుంటున్నాం, ఏది ప్రాబ్లం కాలేదు, అబార్షన్ కాలేదు, ఏది పాలు కూడా పడిపోలేదు. ఏదైనా కంటిన్యూ బాగుంది. అంటే రాకుండా ముందు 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 చూపులు ముందు వెళ్తే బాగుంటుంది అని చెప్పేసి నా వల్ల సజెషన్ తీసుకుంటున్నాను సార్. నాకు ఒక 20-25 బర్రెలు ఉన్నాయి. నాకైతే ఇప్పటి వరకైతే ఏ ప్రాబ్లం కాలేదు. వాళ్ళు సహకరిస్తారు, గవర్నమెంట్ డాక్టర్స్, మేము సహకరిస్తున్నాం సార్. దానివల్ల అయితే ఇప్పటికైతే ప్రాబ్లం ఏం లేదు. ఎవరైనా కానీ రైతు ముందు చూపుతోటి తీసుకుంటే టీకాల వల్ల ప్రాబ్లం ఏం లేదు. సైడ్ ఎఫెక్ట్, అబార్షన్ అవడం, పాలు తగ్గడం అనేది అది రాంగ్. ఎవరు చెప్పినా కానీ వినకండి. నేను వల్ల నేను చెప్తున్నాను, మా చూడండి, వెనక బ్యాక్ సైడ్ బర్రెలు ఉన్నాయి, నేను చూపించుకుంటున్నా, ఇచ్చుకుంటున్నా, కంటిన్యూ చేస్తున్నా ఏదైనా.
మిత్రులారా, ఇవాళ ఆర్మూర్ మండలంలో ఉన్న అన్ని గ్రామాలలో పూర్తి ఉచితంగా గాలికుంటు వ్యాధి నివారణ టీకాల కార్యక్రమం ప్రారంభమైంది. కార్యక్రమంలో భాగంగా ఇవాళ మామిడిపల్లి గ్రామంలో ఉన్నటువంటి గేదె జాతి మరియు గోజాతి పశువులన్నిటికీ పశు వైద్య మరియు పశుసంవర్ధక శాఖ సిబ్బంది ద్వారా అన్ని పశువులకి పూర్తి ఉచితంగా గాలికుంటు వ్యాధి నివారణ టీకాలు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మామిడిపల్లిలో ఉన్న గ్రామంలో ఉన్న అడి రైతులకైతే ఏమిటి, లేదా ఆర్మూర్ మండలంలో ఉన్న పశు పోషకులందరికీ పశుసంవర్ధక శాఖ ద్వారా ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. పాడి పశువులకి గాలికుంటు వ్యాధి నివారణ టీకాలు ఇవ్వడం వలన చూలు పోదు. గాలికుంటు వ్యాధి నివారణ టీకాలు ఇవ్వడం వలన పాల ఉత్పత్తి తగ్గదు. కాబట్టి చూలు పోతుందని మాకు టీకా వద్దు అని చెప్పడం బంద్ చేయాలని, పాలు తగ్గిపోతాయని చెప్పే అట్లాంటి వాటికి దూరంగా ఉండాలని, పశు వైద్య శాఖ సిబ్బంది ద్వారా మీ గ్రామానికి వచ్చిన డాక్టర్లతోని మీ పాడి పశువులన్నిటికీ కూడా గాలికుంటు వ్యాధి నివారణ టీకాలు ఇప్పించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.